Hello everyone, welcome back to my new blog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. ముందుగా అందరికీ భోగి అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. సో మీరందరూ కూడా బాగుండాలి అండ్ ఇంకా అందరు కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉన్నైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా రీసెంట్గా అయితే షార్ట్లో అప్లోడ్ చేశాను కదా, మేము నిజామాబాద్కి వెళ్తున్నామని చెప్పేసి. ఇంకా నిజామాబాద్కి వెళ్ళినప్పుడు ఏం చేసాము ఏంటిది అనేది ఫుల్గా ఈ వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో అయితే ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా ఇవాళ అయితే అంటే ఇది వచ్చేసి సండే రోజు వీడియో అండి, అంటే నిన్నటి వీడియో అన్నమాట. ఇంకా అనుకోకుండా ముందు రోజే అనుకున్నాము. ఏంది ఇంత సడన్గా వెళ్ళడానికి కూడా ఒక రీజన్ ఉండింది. అంటే మా మామయ్య అంటే మా అత్తమ్మ వాళ్ళ బావ అన్నమాట. సో చాలాసార్లు నా వీడియోస్లో కూడా చూపించాను. ఇంకా మా అమ్మకి అయితే కొంచెం హెల్త్ బాగాలేదంటే ఇంకా హాస్పిటల్లో అడ్మిట్ చేసిరన్నమాట నిజామాబాద్లో. ఇంకా అందుకని చెప్పేసి ఇదిగో చూడడానికైతే వెళ్తున్నాము. ఎలాగో పిల్లలకు హాలిడేస్ ఉన్నాయి కదా, ఎలాగో వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ఇంకా అలాగా ముందు రోజు ఈవినింగే అనుకున్నాము. ఇంకా అందుకని చెప్పేసి లక్కీతో పాటు లక్కీని కూడా తీసుకొని అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా మనం లక్కీ దగ్గరని వదిలేసి వెళ్ళలేం కదా, మన సిచ్యువేషన్ తెలుసు కాబట్టి. ఇంకా లక్కీని కూడా కొంచెం తిప్పినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అందరం కలిసి అయితే వెళ్ళిపోయాము. ఇంకా అలాగా మొత్తానికైతే ఇదిగో హాస్పిటల్కి అయితే రీచ్ అయిపోయాము. అంటే కొంచెం లేట్గానే ఇంకా 11, 11:30కి అలా స్టార్ట్ అయినాం కామారెడ్డి నుంచి. ఇంకా అక్కడికి వెళ్ళే వరకు 1 o'clock అలా అయిపోయింది. సో ఇంకా ఇంట్లో ఉంటాయి కదా పండగ పనులు, హడావిడి కడగడం, రోజు ఈ అప్పాలు సకినాలతోనే సరిపోయింది 3 డేస్. ఇంకా అందుకనే మొత్తానికి ఫైనల్గా అయితే వచ్చేసాము హాస్పిటల్కి. ఇంకా చూసేసి ఇంకా పర్లేదు, కొంచెం సీరియస్గానే ఉంది సిచ్యువేషన్ అయితే.
मला देखरो केरको कर्रोची कतकत काय कर्रोची कतेक माइंड करस।
మరి ఇంకా కొంచెం ఏజ్ అయిపోయినా కొద్దిగా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా. ఇంకా అలాగే ఒక సబ్స్క్రైబర్ని కూడా కలవడానికి వెళ్తున్నాం.
అండ్ ఇక ఇప్పుడైతే లక్కీ తల్లి ఒక యూట్యూబర్ ఇంటికి ఇంకొక సబ్స్క్రైబర్ ఇంటికి ఇవాళ అయితే వెళ్తున్నాం నిజామాబాద్లో. ఇంకా అక్క అయితే చాలా రోజుల నుంచి పిలుస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి ఎక్కడికి వెళ్తున్నాం ఏందనేది అక్కడికి వెళ్ళాక చూపిస్తాను. సరేనా లక్కీ? లక్కమ్మ ఫస్ట్ టైం పోతున్నాం మేము. ఛానల్ స్టార్ట్ చేసినాక సబ్స్క్రైబరు నన్ను ఒకళ్ళు పిలవడం ఫస్ట్ టైం. చాలామంది పిలిచిర్రు అనుకోండి, మళ్ళీ ఫీల్ అవ్వకండి పిలిచిన వాళ్ళు. మేము వెళ్ళడం ఫస్ట్ టైము. ఓకేనా? ఎక్కడికి వెళ్తున్నాము ఏందనేది అక్కడికి వెళ్ళాక చెప్తాం.
అండ్ ఇంకా ఈ అక్కకైతే నేను ముందు రోజు ఈవినింగే ఇన్ఫార్మ్ చేశాము, అక్క రేపు నిజామాబాద్కి వస్తున్నాం, మీ ఇంటికి రావాలనుకుంటున్నా వినయ్ని చూడడానికంటే. అక్క ఒకటే అనింది, పాపం ఆల్వేస్ welcome, కాకపోతే లక్కి తల్లితోనే రావాలని చెప్పేసి అనింది అక్క. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. హాస్పిటల్లో ఇంకా పలకరించుడు అన్నీ చూసేసిన తర్వాత ఇక అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మీలో చాలామంది చూసే ఉంటారు వినయ్ వీడియోస్. నేను షార్ట్లో అప్లోడ్ చేసినప్పుడు అక్క మేము ఆల్రెడీ వినయ్ వీడియోస్ అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నాము, మేము డైలీ ఫాలో అవుతున్నామని చెప్పారు. చాలా హ్యాపీ, చాలా thanks. ఎవరెవరికో మనం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉంటాం. బట్ ఇలా స్పెషల్ కిడ్స్ కొంచెం హెల్ప్ చేస్తే అంటే సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఒక కామెంట్ చదివి చాలా ఇంప్రూవ్ అవుతారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళకు కూడా చిన్న చిన్న కొంచెం ఆనందాలు అవన్నీ బూస్టప్ అన్నమాట. వాళ్ళ బాధలన్నీ మర్చిపోవడానికే యూట్యూబ్ ఛానల్ అది స్టార్ట్ చేసాం. అండ్ నేను ఎవరైనా కానీ అంతే, స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్.
అంటే మనం సేమ్ ఇయ్యాలి.
బాగున్నారా?
నమస్తే బాయ్.
బాగున్నారా? అన్నా నమస్తే.
నమస్తే బాయ్.
ధీరజ్ బాగున్నా? పట్టుకోమన్నా మంచిగా.
నేను పట్టుకున్నా. హాయ్ వినయ్.
ఇదేనా ఇల్లు?
చేతిలో కూర్చోండి.
వినయ్,
హాయ్ వినయ్.
హాయ్ వినయ్.
మాట్లాడతా.
మామ హాయ్ చెప్పు.
Hi Vinay.
hi.
Hi
Hi Vinay.
Vinay, hi
Second ఇస్తావా?
మాట్లాడు ఎందుకు?
హాయ్.
సరే సరే సరే.
వినయ్.
మన ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది నాకు.
హాయ్.
మామ
ఏం చేస్తా? భయపడదు భయపడదు.
భయపడ భయపడ.
అక్క ఏమను సెకండ్ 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 ఇచ్చేది
హాయ్ అను అక్కకు, అక్కకు హాయ్ అను.
అన్న
సెకండ్ లక్కీ చూస్తున్నదా ఇది?
అక్క అక్కో ఏ బేటా ఆగో.
ఇల్లు మొత్తం చూస్తుంది.
చూడు చూడు చూడు.
Vinay, nice to meet you.
మామ టైం ఎక్కువ అయిపోయిందా?
మస్తు టైం అయ్యి టైం జర అయింది.
Thank you రోజు.
మామ టైం
మస్తు టైం అయ్యి. నచ్చిందా?
చూస్తుంది అంత.
నచ్చిందా? బాగుందా?
మన ప్రపంచం.
నువ్వు ఇక్కడే ఉండిపో లక్కీ.
కూర్చోండా.
గొంతు जैसे करो तो काय करेंगे?
అవునా? ఏం చేస్తారు?
ఫాదర్ కంపెనీ ఆగుతుంది, కంపెనీ ఆగుతుంది.
అట్లనే అంటది అక్క, ఏమనదు లక్కీ.
వెహికల్స్ కాదు, మోటార్ బయట మోటార్.
రైట్, పాలించాము తర్వాత కలిసి.
నెంబర్ ఎట్లా తెలుసుకుంటాడే?
లక్ష్మణ్ నాయక్ సార్ రెగ్యులర్ గొడవ కరా సార్.
లక్ష్మణ్ సార్.
వినయ్ అటు చూడు.
సార్ మేడం.
అయితే మంచి వంటలు చేసింది, చికెన్ మటన్, అది పూరీలు చేస్తుంది, రొట్టెలు, చికెన్ మటన్ చేసి.
అండ్ ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి అయితే నిజంగా చెప్తున్నాను, మనం కలవడం ఫస్ట్ టైం అంటే మామూలుగా వీడియోస్ చూస్తూ ఉంటాము, కామెంట్స్ పెడుతూ ఉంటాం, కానీ కొందరిని చూసే తొందరగా కనెక్ట్ అవుతాం, ఇంకొందరిని చూస్తే ఏమో అసలు కనెక్ట్ కాము. బట్ ఇక్కడ అలా కాదు సిచ్యువేషన్. అక్కని కలవడం ఫస్ట్ టైం అయినా కానీ అలా అనిపించలేదు. ఎందుకో ఎప్పటి నుంచో కలిసి ఇలా రిలేషన్లో ఉన్నట్టు అనిపించింది. బట్ ఇక్కడ అలా అనిపించలేదు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో వెళ్ళగానే ఎంత రెస్పాన్స్ అవుతారని నేను అసలు అనుకోలేదు. బట్ ఎందుకంటే నాకు ఒకటి అనిపించింది, ఎవరికైనా కానివ్వండి అది భరించే వాళ్ళకి తెలుస్తుంది మన సిచ్యువేషన్ ఏంటిది అని చెప్పేసి. నాకు అక్కడ బాగా కనిపించింది అక్క దగ్గర. ఎందుకంటే మనం ఏం ఫేస్ చేస్తున్నామో అనేది మనకు అంటే ఎదుటి వ్యక్తి కూడా అదే ఫేస్ చేశారని వాళ్ళకి తెలుసు కాబట్టి అంత బాగా రిసీవ్ చేసుకున్నారు. మేము నిజంగా అనుకోలేదు. మేమైతే ఫస్ట్ టైం మీట్ అయినా అన్న ఫీలింగ్ అస్సలు లేదు. ఏ మూలన అసలు 0% అన్నమాట. అసలు ఎప్పటి నుంచో పరిచయం ఉన్నలాగా అనిపించింది అసలు. కాకపోతే ఫస్ట్ టైం మీట్ అయినలాగా అస్సలు అనిపించలేదు అక్క కానీ అన్న కానీ. వినయ్ కాసేపు ఫస్ట్లో వెళ్ళినప్పుడు కొంచెం భయపడ్డాడు, కానీ కొంచెం మెల్లమెల్లగా మెల్లమెల్లగా అయితే వాడు కూడా నార్మల్ అయిపోయిండు వినయ్ బాబు కూడా. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వినయ్ అయితే ఇంకా మా వారిని అయితే నిజంగా మామ మామ అనుకుంటా ఎంత ఆప్యాయంగా పలకరించి మామ తిను అని చెప్పేసి. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఏదో మూలన ఒక బాధ, ఎంత మంచి పిల్లలకి ఇలాంటి ప్రాబ్లం అవ్వడం అనేది ఏదో ఒక మూలనైతే నిజంగా చాలా బాధ అనిపించింది. చూసారు కదా షార్ట్లో అప్లోడ్ చేసినప్పుడు మా వారు కూడా మంచిగా బాగా ఎమోషనల్ అయిపోయారు పాపం. తను చాలా వరకు బయటపడరు, నేను బయటపడతాను కానీ మా ఆయన అస్సలు బయటపడడు. బట్ ఇక్కడ అనిపించింది మా ఆయన్ని చూస్తే చాలా బాధ అనిపించింది. బట్ ఏం చేస్తాం ఇంకా అన్నీ ఎండ్ ఆఫ్ the day బాధపడే టైంలో బాధపడాలి, మళ్ళీ మనల్ని మనం పికప్ చేసుకోవాలి, లేకపోతే బ్రతకలేము అసలు సమాజంలో. బట్ ఇలాగా ఇంకా అక్క అయితే మేము వెళ్ళేసరికి వంట అంతా ప్రిపరేషన్ చేసింది. చికెన్, మటను, రొట్టెలు, పూరీలు ఇవన్నీ. పాపం అక్క కూడా హెల్త్ బాగాలేదు. వినయ్ని చూసుకుంటూ ఇవన్నీ వంట చేయాలంటే అక్కకు కూడా నిజంగా గ్రేటు. చాలా ఓపిక, నాకంటే అక్కకి చాలా ఓపిక ఎక్కువ అనిపించింది ఇవన్నీ వంటలు చేయాలంటే. ఎందుకంటే ఒక్కతే, మళ్ళీ అక్కకి హెల్పర్స్ కూడా ఎవరు లేరు. చికెను, మటన్, రొట్టెలు, పూరీలు, రైసు, ఇంట్లో పని ఇవన్నీ ఎంత రిస్కీ ఉంటుంది. పైగా అక్కకు వాళ్ళ ఇంట్లో ఒక డాగ్ కూడా ఉంది. ఇంకా అది పాపం మేము వెళ్ళినప్పటి ముందు నుంచి వెళ్ళే వరకు లోపలే ఉంది. ఇక్కడ చూడండి లక్కి తల్లి పక్కన కూర్చున్న పాప సేమ్ లక్కి తల్లి లాగానే కొంచెం పోలికలు అలాగే అనిపించినాయి. ఇంకా అందుకనే చిన్నగా అలా క్యాప్చర్ చేసాము. ఇంకా అందరం తిన్న తర్వాత అక్క వాళ్ళ ఇంటి పైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ మన సబ్స్క్రైబర్స్ అంట, వాళ్ళందరూ మీట్ అయ్యారు. అక్క నేను వస్తున్నాను ఎవరికి ఇన్ఫార్మ్ చేయలేదంట, ఎందుకంటే హడావిడి ఉంటుంది, మళ్ళీ పైగా మన పిల్లలతో మనం మాట్లాడుకొని ఇవన్నీ చేసుకునేంత టైం ఉండదు, హడావిడి ఉంటుందని అక్క ఎవరికి చెప్పలేదంట. అదే అంటుంది, నేను ఇంకా మీ వీడియోస్ చూసిన తర్వాత నువ్వు వచ్చినావని ఎంతమంది ఫీల్ అవుతారు రా అని చెప్పేసి అన్నది అక్క అయితే.
బట్ ఎనీవేస్ మేము కూడా వెళ్తామో లేదో అటో ఇటో అన్నట్టే ఉంది. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ అన్నయ్య కూడా మా వీడియో చూసి, అంటే ఒక విషయం షేర్ చేశారు అన్నయ్య, చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే అన్నయ్యనే కాదు, చాలామంది మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. చాలామంది కూడా అక్క మీ వీడియో చూసిన తర్వాత మేము చాలా చేంజ్ అయ్యాము, ఇంతకుముందు పిల్లల్ని చాలా విసుక్కునే వాళ్ళము, బట్ ఇప్పుడు మీ వీడియో చూసిన తర్వాత పిల్లలతో మేము ఎలా అటాచ్మెంట్ ఎలా కనెక్ట్ అవ్వాలో కూడా మీ వీడియో ద్వారా మేము చాలా మారామక్క అని చెప్పేసి అన్నారు.
వినయ్ వాళ్ళ ఇల్లు బయట వ్యూ. వినయ్ ఇక్కడ వాక్ చేస్తా ఉంటాడు వీల్ చైర్ లా.
చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే.
కానీ ఎక్కువ వినయ్ కూర్చుండేది.
ఇంకా అందరం తిన్నాము, మా వారు, వినయ్, ఇంకా అన్నయ్య అందరం తిన్నాము. అక్క మేము అందరం తిన్న తర్వాత అక్క వాళ్ళ ఇల్లు చూస్తూ ఉన్నాను నేను.
బయట మంచిగా బాగుంది. వాషింగ్ మిషన్.
బట్ ఇల్లు అయితే చాలా బాగుంది, నాకైతే ఇల్లు చాలా నచ్చింది.
మేము కలుసుకో.
మీరు కూడా చూసేసేయండి ఇల్లు. బట్ వ్యూ చూసారా పైనుంచి, ఇది పెంట్ హౌస్ వ్యూ అన్నమాట. లొకేషన్ వ్యూ అయితే నిజంగా బ్యూటిఫుల్గా ఉంది. వర్క్లో ఇంటి విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు, అంత నీట్గా ఉంది వర్క్. ఎక్కడ చూసినా కానీ ఫినిషింగ్ కానీ ఏదైనా కానీ చాలా నీట్గా ఉంది వర్క్ అయితే, నాకు చాలా నచ్చింది. బట్ అలాగా మీతో కూడా కొంచెంగా షేర్ చేసుకున్నాను. హోమ్ టూర్ చేద్దాం అనుకున్నాను అక్క వాళ్ళది, కానీ అసలు అప్పటికే చాలా లేట్ అయింది. తినే వరకే 4 o'clock అయింది, ఎందుకంటే మేము కొంచెం లేట్గా వెళ్ళాము.
మొత్తానికి వినయ్ వాళ్ళ ఇంటికి వచ్చినాం. వినయ్ అతిథి మర్యాద మంచిగా చేసిండు. వినయ్ అయితే మాత్రం దగ్గరుండి అరుచుకుండు అందరినీ,
వినయ్ మళ్ళా వినయ్
అవునా
మంచిగా రిసీవ్ చేసుకుంటు, మామ తిను, మామ తాగు, మామ అన్ని అనుకుంటా మంచిగా మర్యాద మామూలుగా లేదు వినయ్ అయితే
మంద తాగిపించింది నాకు.
వినయ్ ఎటు చూడు,
మమ్మీ, అవునా?
కదా వినయ్. వినయ్ ఉండన్నా, మేము ఇక్కడ ఉండన్నా, పోవన్నా,
ఉండాలి.
అవును.
మనం ఇక్కడే ఉండాలంట, పోవద్దు అంటున్నాడు. అసలు మంచిగా హ్యాపీగా ఎంత బాగా అంటే ఫస్ట్ టైం కలిసినట్టు
ఫోన్ ఒకటి తీరా.
అవురా.
అనిపించలేదు. సో ఎప్పుడు నేను చాలా రోజుల నుంచి పరిచయం ఉన్నట్టు అనిపించింది. కొందరు చూస్తే మనకు ఏదో కొత్త కొత్తగా అనిపిస్తాయి కదా, బట్ అట్లా లేదు. అంటే ఇట్లా ఫ్యామిలీ లాగా తొందరగా కనెక్ట్ అవుతాం కదా, అట్లా అనిపించింది చాలా హ్యాపీగా
Okay, thank you madam.
కదమ్మా. నాకు నీకెట్లా అనిపించింది? అది బాగా అనిపించింది పెద్ద మన ఇంటి దగ్గర మంచిగా అనిపించిందా?
అవునా? హాయ్ హాయ్ బేటా, సరేనా?
వినయ్ వాళ్ళ ఛానల్ కూడా నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. సో వినయ్ ఇంకొంచెం యాక్టివ్గా అవుతాడు.
Thank you, thank you aunty, thank
అటు చూడు వినయ్.
Vinay bye
you,
ఎప్పుడు చెప్పేస్తావా?
చెప్పు. Bye
thank you,
bye అని చెప్పు.
bye Vinay, bye
బాయ్ చెప్పున్నాను.
bye bye
bye
bye.
uncle,
bye.
అక్కకి చెప్పు.
happy journey. మామ అయ్యావా?
Okay okay.
Okay.
ఇక్కడ జాములు మనకి
Neeraj పెద్దమ్మ ఫోన్లో కూడా తీయబెట్టామా?
రాను.
నువ్వు
నువ్వు
నువ్వు నువ్వు నేను
అరే మీరిద్దరు ఉండాలి కదా మరి, అట్లా అంటే అట్లా కాదు.
నువ్వు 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 ఇటు తీరా ఇటు.
ఇగో ఇట్రా ఇట్రమ్మా. ఏ సరే, ఏం పేసదే
నువ్వు.
అంతే అట్లా.
బంగారు हमें काई छे काई को घर चलो मामला।
ఎందుకక్క ఇప్పుడు ఇవన్నీ చెప్పు?
ఫోటో తీయండి. అండ్ ఇంకా అక్క ఇంత బాగా రిసీవ్ చేసుకోవడమే కాదు, ఇంకా ఫైనల్గా అయితే చూస్తున్నారు కదా బట్టలు పెట్టి పంపించింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత బాగా రిసీవ్ చేసుకుంటానని నిజంగా అనుకోలేదు. ఎందుకంటే ఫస్ట్ కనెక్షన్లో ఇంత కనెక్ట్ అవుతారని కొందరు అంటే చాలామంది అవుతారు, కొందరు కారు కూడా. బట్ ఇక్కడ అయ్యేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే సో ఇదంతా ఒకటి అక్క మేము వెళ్ళే వరకు అన్నీ రెడీ చేసింది. ఇవన్నీ చేయడం పక్కన ఇంకో ఎత్తు అయితే ఇక్కడ చూడండి మా వారైతే వినయ్ని చూసి చాలా ఎమోషనల్ అయిపోయింది. ఎందుకంటే వినయ్కి చాలా టాలెంట్ ఉంది. మా వారిని చూసి వినయ్ కూడా ఏడ్ చేసింది పాపం వాడు ఎందుకో కానీ ఇద్దరు బాగా కనెక్ట్ అయ్యారు. మామ మామ అని పిలవడము, తిన్న దగ్గర నుంచి మామ కర్రీ వేసుకో, అది వేసుకో, ఇది వేసుకో అని చెప్తూనే ఉన్నాడంట. ఇంకా దానికి మా వారు చాలా కనెక్ట్ అయిపోయిండు. బట్ ఎందుకో సడన్గా అలా ఎమోషనల్ అయిపోయారు. బట్ ఒక్కటి చెప్పనండి, వినయ్కి చాలా టాలెంట్ ఉంది. ఇలాంటి అంటే కొంచెం స్పెషల్ కిడ్స్కి చాలా టాలెంట్ ఉంటుంది, బట్ యూజ్ చేసుకోలేని సిచ్యువేషన్ అన్నమాట. బట్ అలాగా ప్రతిదీ చెప్తున్నాడు, అన్నీ అర్థమవుతున్నాయి, మాట్లాడుతున్నాడు, చాలా బాగా పంచులు కూడా వేస్తాడంట. బట్ మమ్మల్ని చూసి ఫస్ట్లో కాసేపు భయపడ్డాడు, కానీ తర్వాత అయితే మంచిగా అందరితో కలిసిపోయిండు. ఇంకా అలాగా అక్క వాళ్ళని కలిసేసి అన్నీ చేసి ఇదిగో ఇంటికైతే బయలుదేరాము మేము. మేము ఇంటికి వచ్చేసరికి 8, 8:30 అలా అయిపోయింది. బట్ ఎనీవే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా నాకైతే ఒక ఫ్యామిలీ, కొత్త ఫ్యామిలీ ఏర్పడిందని అనుకోవచ్చు. అక్క వాళ్ళని చూసి నాకు కొత్తగా పరిచయం అయినట్టు అస్సలు అనిపించలేదు. సో అలాగా మమ్మల్ని ఎలా సపోర్ట్ చేస్తున్నారో అక్క వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. సో ఛానల్ అయితే నేను keluth divya అని చెప్పేసి ఆల్రెడీ షార్ట్లో లింక్ కూడా పెట్టాను. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే వినయ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ మా పిల్లలకి ఎప్పుడూ ఉండాలి. అండ్ ఇంకా ఆల్రెడీ మీరు ఇస్తూనే ఉన్నారు. సో ఇంకా ముందు కూడా ఇద్దరికి అలా బ్లెస్సింగ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అండ్ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలాగే ఉన్నాయైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. వన్స్ అగైన్ దివ్య అక్క అండ్ అన్న, thank you so much. Special thanks to Vinay. Thank you.